ఆహార ప్రియులందరికీ mama8 channel తరపున స్వాగతం, సుస్వాగతం. కరకరలాడుతూ ఎంతో రుచికరమైన ఈ dosakai చిప్స్, అదేనండి మన దోసకాయ ఒరుగుల్ని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా సింపుల్ పద్ధతిలో ఎంతో ఈజీగా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా మన చిట్టి దోసకాయల్ని నిలువుగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కల్లోకి అరదోసెడు కల్లు ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక డబ్బాలోకి తీసుకొని మూత పెట్టి 3-4 రోజులు మగ్గనివ్వండి. ఇలా ఈ మగ్గే ప్రాసెస్లో రోజుకు ఒకసారైనా సరే ఈ ముక్కల్ని తిరిగి కలుపుతూ ఉండండి. ఎందుకంటే అలా కలపడం వల్ల ఉప్పు ప్రతి ముక్కకి సమానంగా పడుతుంది. 4 రోజుల తర్వాత ఉప్పులో బాగా ఊరిన ఈ ముక్కల్ని తీసి ఎండలో ఎండబెట్టండి. కనీసం 2-3 రోజులైనా మంచి ఎండ తగిలితే ఈ ముక్కలో ఉన్న ఆవిరి మొత్తం వెళ్ళిపోయి ముక్క గట్టి పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళడానికి పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకోండి. బాండీలో కొంచెం నూనె వేసి అది బాగా వేడెక్కిన తర్వాత అందులో మనం ముందుగా ఎండబెట్టుకున్న దోసకాయ ముక్కల్ని తీసి అందులో వేసి బాగా వేయించండి. తక్కువ క్రిస్పీనెస్ కావాలనుకునే వాళ్ళు లైట్గా వేయించుకోండి. లేదు మాకు బాగా కరకరలాడుతూ ఉండాలి ముక్క అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువ వేయించుకోండి. ముక్క అయితే మాత్రం నల్లగా వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం మారదు. ఇలా మనం ఎన్ని చిప్స్ కావాలో అన్ని చిప్స్ వేయించుకున్న తర్వాత మిగిలిన ఎండు ముక్కల్ని తిరిగి డబ్బాలో వేసి మూత పెట్టి భద్రపరచుకోండి. ఈ ముక్కలు నెలైనా 2 నెలలైనా తేమ తగలకపోతే మాత్రం చెడిపోకుండా ఉంటాయి. ఈ ముక్కల్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వేయించుకొని సర్వ్ చేసుకోవచ్చు. అదండి విషయం. dosakai చిప్స్ ఎలా చేసుకోవాలో మీరు నేర్చుకున్నారు కదా. మీరు కూడా మీ ఇంటి దగ్గర ఇది ట్రై చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Tata, bye bye.